డోర్ లేదు, దాని బేసిన్ కూడా చక్కగా లేదు, మూత్రం వాసన వస్తుంది. ఇలా టాయిలెట్స్ అయితే ముక్కు మూసుకొని లోపలికి పోయి రావాల్సిన పరిస్థితి. మధ్యాహ్నం భోజనం సంగతి చూస్తే దాదాపు 200 మంది పిల్లలు తినే దగ్గర గింతంత కూర వండిళ్ళు. ఒకే ప్రాంగణంలో 2 శిలాఫలకాలు. శిలాఫలకాల మీద ఉన్న శ్రద్ధ పని మీద ఉంటే బాగుంటుంది.
ఘనపురం మండల కేంద్రంలోని మోడల్ పాఠశాల, జూనియర్ కళాశాల సమస్యలకు వలయంగా మారాయని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఆరోపించారు. ఈ మేరకు గణపురం మండలంలోని Mahatma Jyotirao Phule model school and junior college, Kasturba Gandhi స్కూల్తో పాటు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, వరంగల్ జిల్లా జెడ్పీ మాజీ చైర్పర్సన్ మరియు భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 20 నెలల్లోనే తెలంగాణ రాష్ట్రంలోని గురుకుల పాఠశాలల్లో ఫుడ్ పాయిజన్ అయి దాదాపు 1000 మంది విద్యార్థులు అస్వస్థతకు గురై అందులో దాదాపు 100 మందికి పైగా మరణించడం జరిగిందన్నారు. 2 రోజుల క్రితం నాగర్ కర్నూలు జిల్లా ఉయ్యాలవాడ గురుకుల పాఠశాలలో 150 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైన సంఘటనతో భూపాలపల్లి నియోజకవర్గంలోని గణపురం మండలంలోని గురుకుల పాఠశాలను సందర్శించినట్లు తెలిపారు. ప్రధానంగా మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్ చుట్టూ ప్రహరీ గోడ లేదని, అదనపు తరగతి గదుల అవసరం ఉందన్నారు. విద్యార్థినులు ఆడుకోవడానికి క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. మోడల్ స్కూల్ మరియు కాలేజీలో 380 మంది విద్యార్థులు ఉంటే అందులో 220 మంది బాలికలు ఉన్నారని, వారికి కేవలం 6 బాత్రూంలే ఉన్నాయని విపరీతంగా దుర్వాసన వస్తుందన్నారు. సెప్టిక్ ట్యాంక్ నిర్మాణం పూర్తయి ఏళ్లు గడుస్తున్నదని వెంటనే జిల్లా కలెక్టర్ స్పందించి స్కూల్స్ ఫండ్స్ లో ఉన్న 7.5 లక్షల రూపాయలను వినియోగించి డ్రైనేజీ వ్యవస్థను సరిచేస్తే పైన ఉన్న అన్ని బాత్రూములను ఉపయోగంలోకి తీసుకురావచ్చన్నారు. 280 మంది విద్యార్థులకు చాలీ చాలని భోజనం ఏర్పాటు చేస్తున్నట్లు ఆరోపించారు. అదేవిధంగా కస్తూర్బా గాంధీ గురుకులం నందు విద్యార్థినులతో కలిసి భోజనం చేశారు. స్కూల్ ఆవరణలో 8 లక్షల రూపాయలతో గురుకులం పునరుద్ధరణ పనులకు నిధులు మంజూరు చేస్తూ శిలాఫలకం వేశారు. శిలాఫలకం అయితే వేశారు కానీ పునరుద్ధరణ మాత్రం ఎక్కడా కనిపించలేదని ఆరోపించారు. ప్రమాదకరంగా విద్యుత్ వైర్లు, చుట్టూ ప్రహరీ గోడ శిథిలావస్థలో ఉందన్నారు. జిల్లా కలెక్టర్ ఈ సమస్యలపై స్పందించి వెంటనే పరిష్కరించాలని కోరారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గర్ల్స్ హాస్టల్, అదేవిధంగా మోడల్ స్కూలు, అదేవిధంగా Kasturba Gandhi school, BC hostel ఇవన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. అన్నిట్లలో కూడా సమస్యలు చాలా కొట్టొచ్చినట్టు కనబడతా ఉన్నాయి. మోడల్ స్కూల్లో టాయిలెట్స్ లేవు, సరి అయినటువంటి ఎన్విరాన్మెంట్ లేదు అక్కడ చదువుకోవడానికి. ఒకప్పుడు ఆ స్కూల్లో 500 నుంచి 600 మంది ఫుల్ డిమాండ్లో ఉండే ఆ స్కూల్ ఇప్పుడు హాఫ్ ఆఫ్ the స్ట్రెంత్కి పడిపోయింది. అదేవిధంగా అక్కడ టాయిలెట్స్ సరిగ్గా లేవు, ఆడపిల్లలు ఎక్కడ టాయిలెట్స్ పోవాలో తెలియనటువంటి పరిస్థితి. మొత్తం చిన్న చిన్న వాటిని కూడా పట్టించుకున్నట్టు కనబడట్లేదు. ఈరోజు మధ్యాహ్నం భోజనం సంగతి చూస్తే దాదాపు 200 మంది పిల్లలు తినే దగ్గర గింతంత కూర వండిళ్ళు, అది కూడా సాంబార్, నీళ్ళ సాంబార్ చేసి. పరిపాలన వైఫల్యం, నిఘా లేకపోవడం, తల్లిదండ్రులు ఏంది మా అబ్బాయి చదువుకోవాలి, బాగా చదువుకోవాలని ఇక్కడ పంపిస్తారు. అది కాకుండా ఈ స్కూల్కి ఒక ప్రెస్టేజియస్ స్కూల్, ఇది మోడల్ స్కూల్ అనేది చాలా ప్రెస్టేజియస్ స్కూల్. ఇందులో చదువుకునే విద్యార్థులు సీట్లు కావాలని చాలా ప్రెషర్ ఉండేది ఒకప్పుడు. కానీ చూస్తే 50 మెంబర్స్ ఉండాల్సిన విద్యార్థుల దగ్గర 26 మంది, 24 మంది ఇట్లా ఉన్నారు. రెండు సెక్షన్లు ఉండే, ఏ సెక్షన్, బి సెక్షన్. ఇప్పుడు ఓన్లీ ఎస్ఎస్సి వరకే ఏబీసీ ఉంది, కానీ మిగతా అన్నీ కూడా ఇప్పుడు మిగతా క్లాసులలో ఒకటే సెక్షన్ ఉండే కాడికి వచ్చిందంటే ఈ స్కూల్ మీద కాన్ఫిడెన్స్ పోయింది తల్లిదండ్రులకు. ఎందుకంటే ఒకప్పుడు ఈ స్కూల్లో దాదాపు 500 మంది, 400 మంది చదువుకు 600 ఉండేది. ఇప్పుడు చూస్తే అంతా కొడితే 300 కూడా లేరు. మొత్తం చెట్లు పెరిగి, రేలా చెట్లు పెరిగి బిల్డింగ్ మొత్తం కూడా డిస్మెంటల్ అయ్యే వరకు కూడా ఎవరు చూసుకోకపోవడం అనేది మరి ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. మేము మొన్ననే ఒకటే మా పార్టీకి సంబంధించినటువంటి మా పార్టీ నాయకులు అందరూ కూడా వచ్చి ఇక్కడ విజిట్ చేసి ఒక ప్రభుత్వానికి కనువిప్పు కావడం కొరకు ఒక ప్రయత్నం చేసినాం. కానీ ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఏం రెస్పాన్స్ లేదు, రియాక్షన్ లేదు. కాబట్టి ఈరోజు మళ్ళీ మా పార్టీ పిలుపునియడం జరిగింది. మా పార్టీ ప్రతి ఇప్పటికే రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో అందరికీ కూడా ఫుడ్ పాయిజన్ అయ్యి చాలామంది అనారోగ్యం బారిన పడుతూ ఉన్నారు. కాబట్టి ఒకసారి అన్నీ వీలైన కాడికి రెసిడెన్షియల్ స్కూల్స్, హాస్టల్స్, స్కూల్స్ అన్నీ కూడా విజిట్ చేయాలనే భాగంగా ఈరోజు గన్పూర్ మండలంలో ఉండేటువంటి ఈ యొక్క హాస్టల్స్ని విజిట్ చేస్తూ ఉన్నాం. ఇంతకుముందే మహాత్మా జ్యోతిరావు పూలే మరి మహిళా గాంధీనగర్లో చూసినాం. దురదృష్టం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక ఫుడ్ పాయిజన్ కేసులు అవుతూ ఉన్నాయి. చాలామంది విద్యార్థులు చనిపోతూ ఉన్నారు. చాలామంది మరి సరైన కౌన్సిలింగ్ లేక కొంతమంది విద్యార్థులు మరి చనిపోవడం కూడా జరిగింది, ఆత్మహత్యలు చేస్తారు. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా, విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల పక్షాన, విద్యార్థుల పక్షాన ఈ కాలేజ్, ఈ స్కూల్కు, ఈ కాలేజ్, జూనియర్ కాలేజ్కు ఉండేటువంటి ప్రాముఖ్యతను మరి తప్పకుండా తీసుకురావాలంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు విజిట్ చేసి నిధులు ఇవ్వడమే కాదు, ఇచ్చినటువంటి నిధులను సక్రమంగా ఖర్చు కూడా పెట్టాలి. మా కార్యకర్తలకు ఇచ్చినాం, మా కార్యకర్తలను సంతృప్తిపరచడానికి ఇచ్చినాం అనేటువంటి పద్ధతిలో కాకుండా మరి ఇచ్చినటువంటి నిధులు సక్రమంగా ఉపయోగంలోకి తీసుకురావాల్సిన బాధ్యత కూడా మరి ఇక్కడ ఉండేటువంటి జిల్లా యంత్రాంగం పైన ఉంటుంది. శిలాఫలకాలు వేసుకోవడం, ప్రచారం చేసుకోవడం కాదు, పని ఎంతవరకు జరిగింది, పర్యవేక్షణ కూడా ఉండాలి, ప్రోగ్రెస్ ఏందని కూడా చూసుకోవాలి. ఒకవేళ మేము చేయలేము, మాతో కాదంటే మేము అవసరమైతే మా తండ్రి గారి పేరు మీద జిఎంఆర్ ట్రస్ట్ ఉంది, ఆ ట్రస్ట్ ద్వారా చేయించడానికి కూడా మేము ఎలాంటి వెనుక పోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి చేయాలని కోరుకుంటున్నాం.
అన్ని హాస్టల్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మరి చాలా చోట్లలో చూస్తూ ఉన్నాం, కలుషితమైనటువంటి ఆహారం తిని పిల్లలందరూ కూడా మరి అయోమయానికి గురైనటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మరి అందుకని మన భూపాలపల్లి జిల్లాలో అదేవిధంగా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి హాస్టల్స్ కూడా విజిట్ చేయాలని ఒక కార్యక్రమం తీసుకొని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఫుడ్ కూడా మరి ఇంతకుముందు మోడల్ స్కూల్లో చూసినట్టయితే అది ఒక 200 మందికి పెట్టేటువంటి భోజనం ఒక అంత కూడా ఒక 50 మందికి కూడా చేసినట్టుగా కనబడట్లేదు. ఒక చిన్నగా ఇంత వంకాయ కూర చేసి ఓ నీళ్ళ చారు అక్కడ పెట్టడం జరిగింది. అట్లా కాకుండా పిల్లలకి మంచి పౌష్టికమైనటువంటి ఆహారం ఇస్తేనే నేటి బాలలే రేపటి పౌరులు. మరి చదువుకొని బలంగా పుష్టిగా ఉండాలంటే ఇచ్చేటువంటి వాళ్ళకు పిల్లలకు ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో పర్ హెడ్ వాళ్ళకి పప్పు, బియ్యము, గుడ్డు వాళ్ళకి ఇచ్చేటువంటి అన్నీ కూడా వాళ్ళకి ఇస్తే మరి వాళ్ళు కూడా మంచిగా తిని చదువుకునేటువంటి అవకాశం ఉంటుంది. టాయిలెట్స్ కూడా మరి చూసినట్టయితే ఆ మోడల్ స్కూల్లో చాలా ఘోరమైనటువంటి పరిస్థితుల్లో టాయిలెట్స్ ఉన్నాయి. వాటి మీద కూడా దృష్టి కేంద్రీకరించాలని తెలియజేస్తూ ఉన్నాం. మరి కస్తూరిబా హాస్టల్లో కూడా టాయిలెట్స్ అన్నీ కూడా మరి ఖరాబ్ అయినాయి, వాటిని కూడా బాగు చేయించాలని తెలియజేస్తూ ఉన్నాం. పిల్లలు చదువుకొని బాగుండాలి అంటే వాతావరణం అంతా కూడా బాగుండాలి. ఇవాళ చూసినట్టయితే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము మరి హాస్టల్స్ మీద దృష్టి పెట్టకుండా మరి వాటిని గాలికి వదిలేసినట్టు కనబడతా ఉన్నది. కొన్ని చోట్లలో చూస్తే చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. మరి అట్లాంటివి జరగకుండా ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పాలకులు, మరి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, మరి అందరూ కూడా సమిష్టిగా వీటిని పర్యవేక్షణ చేసి శ్రద్ధ పెట్టాలని తెలియజేస్తూ ఉన్నాం.